Bollywood heroine Ananya Panday ముగ్గురు హీరోలతో డేటింగ్ తరువాత ప్రముఖ క్రికెటర్ Hardik Pandya తో పీకల్లోతు ప్రేమలో ఉన్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో Hardik Pandya తన భార్య నటాషాకి వారం రోజుల క్రితమే విడాకులు తీసుకున్నట్లుగా ఆయన ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వారం రోజుల్లోనే అనన్య పాండేతో పీకల్లోతు ప్రేమలోకి ఎలా వెళ్ళారు అంటూ కూడా నెటిజన్లు ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
Ananya Panday ముగ్గురు హీరోలతో డేటింగ్ తర్వాత ఇప్పుడు క్రికెటర్ Hardik Pandya తో పీకల్లోతు ప్రేమలో ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
నిన్న కూడా వర్షబొల్లమని ఎవరో ఇంటర్వ్యూ చేసి ఆవిడ గురించి అంతా అడిగారు. మీ ఫేవరెట్ కలర్స్ ఏంటి, ఎట్టే పోతారు, ఏం చేస్తారు, అది ఇదన్నీ అడిగాక వాడికి ఇంకా టైం ఉంది, ఏం చేయాలో అర్థం కాక, మేడం ఈ మధ్యకాలంలో అందరు విడాకులు తీసుకుంటున్నారు కదా, విడాకులకు కారణం ఏంటంటారు అని అడిగాడు. ఆవిడ ఏం చెప్పింది, సింపుల్గా వాడికి కౌంటర్ ఇస్తా, విడాకులకు కారణం వివాహమే కదా అని చెప్పింది. నిజమే కదా, వివాహం చేసుకున్నందుకే కదా విడాకులు అనే పదం వచ్చింది. నువ్వు వివాహం చేసుకోకపోతే విడాకులు అనేవి ఉండవు కదా. అందుకే చాలామంది అంటే నా ఉద్దేశం
అంటే వివాహం చేసుకున్నప్పటికీ కొంతమందికి విడాకులు లేవు కదా, సక్రమంగా ఉన్నారు కదా,
అది కూడా ఉన్నారు. అంటే విడాకులు అయిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటే, విడాకులు అయిన వాళ్ళ గురించి వీళ్ళకి ఎందుకు విడాకులు అయ్యాయి అంటే వీళ్ళకి వివాహం అయింది కాబట్టి విడాకులు అయ్యాయి అని చెబుతున్నారు. అంటే వివాహం చేసుకున్న వాళ్ళకి వీళ్ళకి ఎందుకు విడాకులు అవ్వలేదు అని ఎవరు అడగట్లా, ఇక్కడ విడాకులు అయిన వాళ్ళని అడుగుతున్నారు. సో వివాహమే అని చెప్పింది. నిజంగా సెటరికల్ పోస్ట్ నాకు బాగా నచ్చింది, ప్రామిస్ చెప్పాలి అంటే. అయితే వీళ్ళు చాలా ఏళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ రేపు not only Hardik Pandya, not only ఇంకెవరో, not only ఇంకెవరో, లివింగ్లో ఉన్నప్పుడు మనం పెళ్లి చేసుకోబోతున్నాము అనే ఒక భ్రాంతిలో ఉండి ఎన్నాళ్ళైనా కలిసి ఉంటారు. 4 ఏళ్ళు కానీ 5 ఏళ్ళు కానీ కలిసి ఉంటారు, 11 ఏళ్ళు కానీ కలిసి ఉంటారు. మనం చాలామందిని చూసాం. పెళ్ళి అయిన తర్వాత ఏమనుకుంటారు తెలుసా, ఇంత ముందులా కాదు, ఇప్పుడు మనకు పెళ్ళయింది, కొంచెం జాగ్రత్తగా ఉండు. ఏమైంది జాగ్రత్తగా ఉండడానికి? ఇంతకుముందు కూడా నువ్వు అలాగే ఉన్నావుగా, ఇప్పుడు మనకు పెళ్ళయింది, నువ్వు జాగ్రత్తగా ఉండు. మళ్ళీ ఏదన్నా ఏ కొందామా, ఏ తీసుకుందామా, ఇంత ముందులా ఎలా పెరుగుతాయి రెస్పాన్స్?
అంటే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి కదా.
నువ్వు లివింగ్లో ఉన్నప్పుడు కూడా చేసే ఘనకార్యాలు అవే, తర్వాత చేసే ఘనకార్యాలు అవే. ఒక ఇంట్లోనే ఉంటుంది.
అంటే లివింగ్లో ఉన్నప్పుడు వాళ్ళకి పిల్లలు ఉంటారో లేదో అనేది కొంచెం డౌటే, కానీ మ్యారేజ్ తర్వాత మాత్రం పిల్లలు ఉంటారు. పిల్లలు ఉంటే మాత్రం కొంచెం బాధ్యతలు పెరుగుతాయి కదా.
రూల్ కంపల్సరీ. అంటే పిల్లల్ని కనడం కోసం ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో పిల్లల్ని కనడం కోసమే వీళ్ళు వివాహం చేసుకుంటున్నారు. వీళ్ళు కలిసి జీవించడానికి వివాహం చేసుకోవట్లా.
అన్నీ ఉంటాయి కదా.
ఇప్పుడు వీళ్ళు కలిసి జీవించడానికి వివాహం చేసుకుంటే ఇంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉంటారు. సైకలాజికల్గా వీళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. ఏమని అంటే పెళ్లి చేసుకున్నాము అంటే మనకి ఏదో వచ్చింది కొత్తగా అనుకుంటారు. వీడి ఉద్యోగంలో ప్రమోషన్ రాదు, ఆమె ఉద్యోగంలోనూ ప్రమోషన్ రాదు, అలానే వీళ్ళ రిలేషన్లో రోజు ఉండే ప్రేమ తగ్గదు, పెరగదు, ఏమీ అవ్వదు. కాకపోతే సైకలాజికల్గా ఇంత ముందు ఉన్నట్లు కాదు, ఇప్పుడు మనకు పెళ్ళయింది, ఆ ఒక్క మాట వదిలేస్తారు. ఆ మాట వల్ల ఇంతకు ముందున్నట్టు కాదు, అంటే ఇంతకుముందు మనం కలిసి ఉన్నట్టు కాదు, ఇప్పుడు మనకు పెళ్ళయింది అంటే ఏదో మా మధ్యలోకి ఏదో వచ్చింది అంటే మేము దూరం అవుతున్నాం, దూరం అవుతున్నాం, దూరం అవుతున్నాం, అయిపోయాం, that's all. ఈ రకమైన ఫోబియాతో బతికేస్తున్నారు. ఇకపోతే Hardik Pandya అండ్ నటాషా ఏదో వాళ్ళ వాళ్ళ గొడవ, అది వాళ్ళ పర్సనల్. కలిసి ఉందాం అనుకున్నప్పుడు కలిసి ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు. వద్దు నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటా అన్నప్పుడు విడిపోయారు. ఇకపోతే ఈయన కలిసి ఉన్నప్పుడు కూడా చాలా మందితోని అంటే హీరోయిన్లతో ఫోటోలు దిగడం సర్వసాధారణం, క్యాజువల్గా దిగినప్పుడు కూడా ఆవిడ కూడా పలుమంది ఇప్పుడు సినిమా వాళ్ళకి అండ్ క్రికెటర్స్కి కొంచెం అవినాభావ సంబంధం ఉంటుంది, ఎంత కాదనుకున్నా కూడా. సో వీళ్ళు ఫోటోలు దిగినప్పుడు ఏం చేస్తారంటే రంక్ అంట కడతారు వీళ్ళ మధ్యలో. ఆ క్రికెటర్తో డేటింగ్ చేసిన ఈమె, ఈ క్రికెటర్ భార్య ఆ హీరో దగ్గరికి వెళ్ళిందంట. అవ్వా అంటే వీళ్ళు వెళ్ళకూడదు, కలవకూడదు, వెళ్తారు, కలుస్తారు. ఒక ఫోటో దిగి జనాల మీదకి వదిలిన పాపానికి ఈ రంక్ అంట కడతారు. ఇప్పుడు ఈ రంకు కాస్త ఏం చేసింది, సరదా ఆయన విడిపోయాడు, బాగానే ఉన్నాడు. అనన్య పాండేతో ఒక ఫోటో దిగాల్సి వచ్చింది, దిగాడు. ఏదో కొత్త జీవితం, వాళ్ళ ఇష్టం, వాళ్ళు నిజంగా రిలేషన్లో ఉన్నారా, ఒకరినొకరు ప్రేమించుకున్నారా, అవన్నీ తర్వాత పక్కన పెడితే. సో ఇప్పుడు ఆవిడ గతంలో ఇషాన్ ఖత్తర్తో ఒక రంకు అండ్ కార్తిక్ ఆర్యన్తోనూ ఒక రంకు, ఆదిత్య రాయ్ కపూర్తోనూ ఓ రంకు అంటగట్టారు. అండ్ వీళ్ళు పాపం మర్చిపోయారు విజయ్ దేవరకొండను యాడ్ చేయడం. మొన్న లైగర్ టైంలో, ప్రమోషన్ టైంలో ఆవిడ ఇలా కూర్చున్నప్పుడు కొంచెం ఇది కనబడేలాగా ఆ డ్రెస్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటే ఈయన అడ్డుపడి దాన్ని సరి చేయించుకున్నాక మళ్ళీ ఇటు తిరిగారు, ఒక అండర్స్టాండింగ్. దానికి చూసావా ఎంత క్లోజ్గా దాని బట్టలు సదురుతున్నాడు వీడు అన్నట్టుగా పిచ్చి పిచ్చిగా రాశారు. అసలు రాయాల్సిన అవసరము లేదు, అంటగట్టారు. కానీ ఈ ఆర్టికల్ రాసిన వాళ్ళు విజయ్ దేవరకొండ పేరు యాడ్ చేయడం మర్చిపోయారు. మేము మనం గుర్తు చేద్దాం రేపు. సో అసలు ఏంటంటే ఒక హీరో ఒక హీరోయిన్ కలిసి సినిమాలో నటిస్తే వీళ్ళకి ఎలాంటి అభ్యంతరం లేదు. అఫ్కోర్స్ సినిమాలో నటించినప్పటికీ రంకంట కడతారు, నటిస్తే అభ్యంతరం లేదు. వాళ్ళిద్దరు కలిసి ఏ కాఫీ షాపుకో ఇంకెక్కడికో ఏ ప్లేస్కో వెళ్తే ఒక రిలేషన్ అంట కడతారు. ఇప్పుడు కూడా అనన్య పాండే, చింకీ పాండే కూతురు ఈ అమ్మాయి ఇండస్ట్రీకి వచ్చింది, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
మోడల్గా రాణించింది, సక్సెస్ అయింది, హీరోయిన్గా కూడా ఎంట్రీ ఇచ్చింది, కొన్ని ఫ్లాప్స్ చూసింది, కొన్ని హిట్లు చూసింది. ప్రజెంట్ తన వేలో తను వెళ్తుంది. సి అండ్ ఇప్పుడు Ananya Panday అనే అమ్మాయి కూడా ఏదో సాదాసీదా అమ్మాయికి ఇండస్ట్రీకి రాలా, వారసత్వమే, చింకి పాండే కూతురు. అలా అని మా నాన్నగారు ఇంకా ఇండస్ట్రీలో ఉన్నారు, నేను ఇండస్ట్రీకి చెందిన దాన్ని అని చెప్పి ఎవరితో ఎలా ఉండాలో ఎంత పద్ధతిగా ఉండాలో వీళ్ళకి తెలుసు. ఆ పరిధులు దాటకుండా వాళ్ళకి వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అఫ్ కోర్స్ ఎక్స్పోజింగ్ అంటే సినిమా డిమాండ్ చేస్తే ప్రొఫెషనల్ యాక్టర్స్ చేస్తారు. ఇప్పుడు ఐశ్వర్య రాయ్ ఉంది, అమితాబ్ బచ్చన్తోనూ రొమాన్స్ చేసింది, వాళ్ళ హస్బెండ్తోనూ రొమాన్స్ చేసింది, ఒక సినిమాలో అందరూ ఉన్నారు. అయినప్పటికీ దాన్ని పిచ్చిగా చూడాల్సిన అవసరం లా. They are professional actors.
Exactly, అది యాక్టింగ్లో భాగంగా.
యాక్టింగ్కి సంబంధించి అంతే అంతే, దాన్ని ఇంకా వేరేలా చూడొద్దు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కమల్ హాసన్ ఒక సినిమాలో హీరోగా ఉంటే, నిన్న సుమన్ గారు అన్నట్టు ఆ సినిమాలో శృతి హాసన్ హీరోయిన్గా ఉన్నా కూడా మనం దాన్ని సినిమాలానే చూడాలి, అంతే తప్ప.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే తను హీరోయిన్గా ఉంది, తను హీరోగా ఉన్నాడు, అంతేగాని ఈ రంకులు అంటగట్టొద్దు. ఇప్పుడు కూడా Hardik Pandya విడాకులు తీసుకున్న వెంటనే ఎక్కడో చిల్లవడానికి వెళ్ళాడు, అది ఆయన ఇష్టం.
అంటే అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ వివాహ సంగీత్ పార్టీలో వీళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ చేయడంతో ఇక వీళ్ళిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి.
మొన్న అదే ప్రీ వెడ్డింగ్కి రిహానా గారు వచ్చారు, అడిగిన ప్రతి ఒక్కరితో డ్యాన్స్ వేసింది ఆవిడ. సాధారణ వ్యక్తుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు వాళ్ళందరితో రిహానాకు రంకు ఉన్నట్ట కాదు కదా, అసలు ఎవరో కూడా తెలియదు. బట్ it happens అక్కడ అంతే. ఇప్పుడు అనంత్ అంబానీ పెళ్లిలో అందరు సెలబ్రిటీలు వచ్చారు. హార్దిక్ పాండ్యాకి డ్యాన్స్ చేయడానికి వాళ్ళ ఆవిడ లేదు. Why? Because they are breakup అయిపోయింది. సో ఆయన అక్కడికి వచ్చాడు, సరదాగా ఉంటారు, డ్యాన్స్ చేస్తారు. ఈ అమ్మాయి వెళ్ళి సరదాగా తీసు, అక్కడ అంతమంది ఉండగా, అన్ని కెమెరాలు ఉండగా, అంత పెద్ద పెళ్లిలో వీళ్ళు రంకు భాగవతాలు ఎందుకు చేస్తారు? ఏదైనా ఉంటే గుట్టు చప్పుడు కాకుండా చేసుకుంటారు వాళ్ళంత ధైర్యంగా. ఇప్పుడు అంతెందుకు మన ఇప్పుడు ఇఫా
నటాషాతో Hardik Pandya విడాకులు ప్రకటించి వారం రోజులు గడవక ముందే Hardik Pandya అనన్య పాండేతో పీకల్లోతు ప్రేమలోకి ఎలాగ వెళ్తారు అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అదే కదా, ఇప్పుడు ఆ విడాకులైన తర్వాత వారానికి ఒక ఈవెంట్ వచ్చింది, ఆ ఈవెంట్లో వీళ్ళు కలిశారు. ఇప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ సమంత నాగ చైతన్యకి విడాకులు అయ్యాయి, ఒప్పుకుందాం, బహిరంగంగా ప్రకటించుకున్నారు. ఇమీడియట్గా సైమా అవార్డ్స్ వచ్చింది. సైమా అవార్డ్స్లో సమంతతో ఇంకో హీరో డ్యాన్స్ చేశాడు, వాళ్ళిద్దరికి రంకున్నట్ట లేదే. అట్లా ప్రతిదాన్ని వక్రంగా చూడాల్సిన అవసరం లేదు. They are very professional and ఆ వెడ్డింగ్కి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తా అటెండ్ అయినటువంటి గెస్ట్లు అక్కడ సరదాగా జరిగినటువంటి ఒక సంగీత ఈవెంట్లో అందరూ అందరితో డ్యాన్స్ చేశారు. ఇంకా చెప్పాలంటే పొరపాటున రాధికా మర్చెంట్ ఏ హీరోతో అన్న ఒక స్టెప్ వేస్తే ఆ పెళ్ళైన అరగంటకే ఇంకో హీరోతో స్టెప్ వేస్తే రాధికా మర్చెంట్ అంటారు. ఇది కామన్. అంటే చూసే వాళ్ళ చూపు దృష్టికోణం ఎలా ఉంటుందో అది వాళ్ళ విఘ్నతకు వదిలేయాలి. కానీ వీళ్ళ మధ్యలో అయితే అట్లాంటివి ఏముండవు. ఈ అమ్మాయికి నిజం ఒకవేళ ఉన్నా కూడా అందులో తప్పు లేదు.
ఉన్నా కూడా అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ దగ్గర ఉంటే వీళ్ళకెందుకు, లేకపోతే వీళ్ళకెందుకు.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళ వ్యక్తిగత.
సరే 1 వీక్ అయింది, వెంటనే ఇంకో దాన్ని తగులుకున్నాడు, తగులుకొని నష్టం ఏంటి? ఎవరికి వచ్చిన నష్టం లేదు కదా.
ఓకే అండి, thank you so much.
Thank you.